Hi, hello, welcome back to my YouTube channel. ఇదిగోండి, ఏం చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? నేను ఇగో స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినాను హైదరాబాద్లో అమీర్పేటలో. మీరు కూడా స్ట్రీట్ షాపింగ్ చేయాలనుకుంటే అమీర్పేటకి వెళ్ళండి. ఎంత మంచి మంచి కలెక్షన్ ఉందంటే ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఇంకెంత మంచిగా ఉన్నాయంటే, ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయంటే ఇయర్ రింగ్స్ అయితే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. మనకి ఏవే ఎన్ని కావాలన్నా ఎంత మంచి కలెక్షన్స్ ఉంటాయంటే నార్మల్ ప్రైస్లోనే దొరుకుతాయి. మా Sreesamhitha చూడండి ఎట్లా ఆడుతుందో. మేము రొటేట్ చేస్తే ఆమె కూడా రొటేట్ చేస్తుంది. ఎంత మంచి మంచి ఇయర్ రింగ్స్ కానీ, క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ ప్రతిదీ అన్ని స్ట్రీట్ షాపింగ్లో అన్నీ నార్మల్ ప్రైస్లోనే దొరుకుతాయి. ఇంకా మీకు నచ్చినట్టు కొనుక్కోవచ్చు. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కానీ ప్రతిదీ, ఇంకా ఏవి కావాలన్నా యాక్సెసరీ ఐటమ్స్ అన్నీ ఎన్నో ఉన్నాయి. షాప్స్ అయితే చాలా ఉన్నాయి. మనకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు. బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చాలా ఉన్నాయి. ఏవి తీసుకున్నా నార్మల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఈ స్ట్రీట్ షాపింగ్లో మంచిగా ఉన్నాయి అన్ని కలెక్షన్స్. టాప్స్ అండ్ డ్రెస్సెస్ కూడా చాలా క్యాజువల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళొచ్చు. స్ట్రీట్ షాపింగ్లో ఆల్మోస్ట్ అన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, ఇంకా ప్రతిదీ ఉన్నాయి. ఇంకా ఎన్నో ఇలాంటి మంచి వీడియోస్ ఎన్నో పెడుతుంటాను. Subscribe my channel.